రాష్ట్రం విడిపోయి పదమూడు సంవత్సరాలు రెండు వేల పదమూడులో ఎప్పుడో విడిపోయింది ఇంతవరకు ఆమోదమొదలు అయ్యేలా ఇక్కడ రాజధాని అట్లాగే రెండు వేల పదమూడు ఈ రాష్ట్రం విడిపోయిన సందర్భంగా ఆ రోజు చట్టం ప్రకారం ఒక యాభై ఎమ్మెల్యే సీట్లు పెరుగుతుంది కనీసం వాటి గురించి ఏనాడైనా సీఎం గారు కానీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు జగన్ గారు కానీ ఇంతవరకు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు కానీ అడిగారు ఒక ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి పోయినసారి తీసుకొస్తే రెండు వేల పద్నాలుగు గెలిచినప్పుడు మోడీ గారిని ఆ పదిహేను వచ్చి నిరాస్ వచ్చాడు మోడీ గారు స్వయంగా ఇక్కడే ఉండి ఆమోద మొబైల్ వేస్తాడని చెప్పాను ఏం చేశాడు ఏం చెప్పకుండా అటు ఇటు తిరిగి డిప్యూటీ సీఎం గారికి ఒక అర్థ రూపాయి చాక్లెట్ ఇచ్చిపోయాడు ఆయన నాయక్ సినిమాలో చెప్పినట్టు ఐదు వందల ఆస్తి ఇవ్వండి ఇవ్వాలంటే అర్ధ అర్ధగంట పట్టింది అర్థ రూపాయి చాక్లెట్ ఇచ్చారు అని చెప్పి మన రాజకీయం మన రాష్ట్ర దౌర్భాగ్యం ఈ విధంగా ఉంది కనీసం ఏదైనా పోయి మోడీ గారిని అడిగే ధైర్యమూ లేదు ఏ నాయకుడి దగ్గర మరి ఆ రోజు పద్నాలుగులో పదమూడు వాళ్ళు అన్నప్పుడు ఐదు సంవత్సరాలు ప్రత్యేక హోదా అయితే అంటే కాంగ్రెస్ వాళ్ళు కాదు పదేళ్ళు స్థానం మరి పద్నాలుగులో సీట్లు సరిపడా సరిపడామని అప్పుడు ఇలా ఇప్పుడు సీటు సరిపడలేదు ఇప్పుడే అడగాల్సిన బాధ్యత ఉండగా ప్రత్యేక హోదా అప్పుడు కాదు ప్యాకేజీ రెండు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల ప్యాకేజీ అని చెప్పి అన్నారు వాటిలో కనీసం ఒక ఇరవైలు నుంచి అవి అడిగి తెచ్చుకోవాలి కదా అవి అంతే ఉన్నాయి ఈ ఎమ్మెల్యే సీట్లో ఒక యాభై సీట్లు వేరు ఉడిగారిని కలిశారా స్వయంగా ఇల్లు ప్రత్యక్షంగా ఎందుకని విభేదాలు ఏమైనా ఉన్నాయా లేకపోతే ఇలా చెప్పడం ప్రభుత్వంలో కనీసం ముద్ర ఇక్కడికి వచ్చినప్పుడు ఇప్పుడు పార్లమెంట్లో పెట్టి ముద్ర వేయాల్సిన బాధ్యత ఉంది అది కూడా గట్టిగా అడిగి వేయించగలరా లేరా లేకపోతే ఇక్కడ రేట్లు తగ్గించి లేకపోతే మొత్తం కొనుక్కుని అమ్ముకున్నాక కొనుక్కున్నాక ఆమోద ముద్రయ్యి వేయించుకొని రెడీ పెట్టుకొని ఇప్పుడే తర్వాత రేట్లు పెట్టినాక బయట చెప్పి అనుకుంటున్నారు రేటు నుంచి కూడా ఈ విధంగా ఏది క్లారిటీ లేదు ప్రభుత్వం నుంచి ఒక సీఎం పదం అంటే ఎంత బాధ్యత ప్రతి నిమిషం కూడా ఎంతో విలువైన సమయం ఏదో ఈ అంటారు వెళ్తారు అట్లంటారు ఇట్లా అంటారు తప్పితే ప్రజల కోసం ఒక స్పష్టమైన హామీ ఇచ్చుకుంటా ప్రజల కోసం చేసే తీరు కనపడతాం ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు టైం డిలే అయిపోతుంది ఆల్రెడీ రెండో సంవత్సరం వచ్చింది మళ్ళీ జమిలీ ఎలక్షన్లు అంటేనో ఇంకో సంవత్సరం ఆ తర్వాత ఏం అది తెలియదు అట్లాగే మరి చివరిలో ఒక సంవత్సరం ఎలక్షన్ ఉందని ఏం చేయలేదు కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం మళ్ళీ మేము అధికారంలో రావాలంటే శరవేగంగా మనం పనిచేయాలి ఇచ్చిన హామీలు మొత్తం నెరవేర్చాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను వాళ్ళు కూడా శరవేగంగా పనులు చేయాలి ఎందుకంటే సమయం వృధా అయిపోతా ఉంది విలువైన సమయం వృధా అయిపోతా ఉంది సీఎం గారి సమయం మళ్ళీ ఏం అదేందరూ నేను అయితే ఓడిపోతాను అనుకుంటున్నారా ఏదైనా సరే ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలి ఈ ప్రాంతంలో రాజధాని మాత్రం ఇప్పటికీ పన్నెండో సంవత్సరం వచ్చింది కాబట్టి వీలైనంత తొందరగా డెవలప్ చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం సెకండ్ పూలింగు సెకండ్ పూలింగ్ అని చెప్పి వాళ్ళు ఒక లక్ష ఎకరాలు ప్లానింగ్ ఉందంటున్నారు అది అసలు విషయం తెలియని కూడా దాచిపెడుతున్నారు ఎందుకు దాచిపెడుతున్నారు మేము ఏదో ఒక స్పష్టమైన హామీ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం